Tulasi news కు స్వాగతం. లక్ష్మీ నరసింహ డైరీ ఫామ్ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. కందుకూరు పట్టణం కోవూరు రోడ్ ఎర్రగుంటపాలెం వద్ద నిర్వాహకులు మరిపూడి మహేంద్ర ఆహ్వానం మేరకు లక్ష్మీ నరసింహ డైరీ ఫామ్ శంకుస్థాపన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ముందుగా నిర్వాహకులు ఎమ్మెల్యేకి ఘన స్వాగతం పలికి గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మీరు ప్రారంభించే డైరీ ఫామ్ వ్యాపారం దినదినాభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, ఉప్పుటూరి శ్రీనివాసరావు, ఘట్టమనేని హరిబాబు, నాదెళ్ల వెంకటరమణయ్య మరియు ఇతర నేతలు తదితరులు పాల్గొన్నారు.